హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you so much. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి పండగకి నేను ఇంట్లో క్లీనింగ్స్ అవి ఎలా చేసుకున్నానో ఈరోజు ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. పండగ కూడా అయిపోయిన తర్వాత ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. అంటే పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి అది వెళ్ళిపోవడం, పండగలో ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటాము. ఆ ఎంజాయ్మెంట్లో నా ఫోన్ ఎక్కడ ఉంది ఇంకేమీ పట్టించుకోలేదు. అందుకే వీడియోస్ షేర్ చేయడానికి చాలా లేట్ అయిపోతున్నాయి. ఇంకా చాలా వ్లాగ్స్ పెండింగ్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా పండగ అయిపోయిన తర్వాత ఎడిటింగ్ చేసుకుందాంలే, ఫస్ట్ పండగ ఎంజాయ్ చేద్దామని చెప్పేసి వీడియోస్ అయితే ఎడిటింగ్ చేయలేదు. ఇప్పుడు ఒక్కొక్క వీడియో ఎడిటింగ్ చేసి షేర్ చేస్తాను. తప్పకుండా ఈ బ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఈ వీడియోని మరింత మందికి చేరవేస్తుంది, నా ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుంది. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఆ రోజు ఎర్లీ మార్నింగే ఫస్ట్ టిఫిన్ అయితే వేసేస్తున్నాను. పని చేయాలంటే ఎనర్జీ రావాలి కదా, అందుకు ఫస్ట్ టిఫిన్ చేసేసి ఆ తర్వాత పని మొదలు పెట్టుకుందామని చెప్పి ఫస్ట్ ఆయనకి టిఫిన్ వేసి పెట్టేసి ఆ తర్వాత నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఈ వ్లాగ్లోనే త్రీ డేస్ నేను ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. పండగ పనులు ఒకే రోజు కంప్లీట్ చేయాలంటే అవ్వదు కదా, అలా ఒకరోజే చేసుకొని అలసిపోయే కంటే ఒక్కో రోజు చేసుకుంటే సరిపోతుందని చెప్పి ఒక్కో రోజు ఒక రూమ్ కింద అయితే చేసుకున్నాను. కానీ నేనే పండగ పనులు చాలా లేట్గా స్టార్ట్ చేశాను. మా పెళ్లి రోజు జనవరి ఫోర్త్న అయ్యింది. అయిన వెంటనే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ కుదరలేదు. త్రీ డేస్ మళ్ళీ ఇంట్లోకి అది వెళ్ళక అలా లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల పండగ పనులు చేయడం అయితే కుదరలేదు. నేను మొదలు పెట్టేసరికి పండగ ఐదు రోజులు ఉందంతే. మళ్ళీ పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి కదా, అమ్మో అందరి పనులు అయిపోయాయి, నా పనులే లేటుగా అవుతున్నాయి అని చెప్పి కంగారు ఒక పక్క, పనులు ఎలా చెయ్యాలి అని చెప్పేసి మరొక పక్క, ఇంకా అలా కొంచెం టెన్షన్ పడుతూనే పండగ పనులు అయితే చేశాను. నాకు ఇంకా స్టీల్ సామాను, ఇత్తడి సామాన్లు అవి కూడా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోలేదు కాబట్టి ఆ పని అయితే లేదు. మెయిన్గా వంట పని అయిపోతే పెద్ద పని కంప్లీట్ అయిపోయినట్టే. కిరాణా సామాన్లు తెప్పించుకోకపోవడం కూడా చాలా మంచి పని చేశాను. ఈ డబ్బాలు క్లీన్ చేయడం ఒక పక్క అయితే, కిరాణాలు ఉంటే అవన్నీ కూడా ఒక ప్లేట్లో వేసుకొని ఎండలో పెట్టుకుని కాకులు అవి రాకుండా చూసుకోవడం, ఆ కాపలా ఇంకా డబుల్ పని అవుతుంది. ఇలా డబ్బాలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయంటే అన్నీ కడిగేసుకుని ఆరబెట్టేసుకున్న తర్వాత ఒకరోజు కిరాణా తెప్పించేసుకొని అవి ఎండలో పెట్టేసుకొని వెంటనే డబ్బాల్లో వేసేసుకోవడానికి సులువుగా ఉంటుంది. అందుకని చెప్పి నేను ముందుగా కిరాణా అయితే తెప్పించలేదు. ఇంకా డబ్బాలన్నీ కూడా క్లీన్ చేసేసాను. వీటిని క్లాత్ పెట్టి తుడిచిన అవసరం లేదు, ఎండిపోతాయి. అదే స్టీల్ సామానం అయితే మళ్ళీ క్లాత్ పెట్టి కూడా తుడవాలి. అలా లేకపోతే మనం రెగ్యులర్గా స్టీల్ సామాన్లు ఇంట్లో వాడుకుంటాం చూడండి, అలా సామాన్లు అయిపోతాయి. పైన పెట్టుకునే సామాన్లులా ఉండవు. కాబట్టి కొన్ని స్టీల్ సామాను అయితే ఉన్నాయి, వాటిని క్లాత్ పెట్టి తుడిచి ఆరబెట్టి డబ్బాలు ఒక సైడ్ ఆరిపోతే మరొక సైడ్కి తిప్పి ఎండలో అయితే ఆరబెట్టాను. అవి ఆరేలోపు వంట చేసేసి లంచ్ చేసేసామండి. ఇంకా తర్వాత కబోర్డ్లు అవి కూడా దులిపేసుకొని ఆరిన డబ్బాలన్నీ కూడా తెచ్చుకొని మూతలు అవి పెట్టుకోవడం ఆ పని అయితే ఉంటుంది కదా అని చెప్పి సింపుల్గా వంకాయ పెసరొడియాల కర్రీ అయితే వండాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. నల్ల వంకాయల కన్నా తెల్ల వంకాయలు అయితే బాగుంటాయి. మా ఇంట్లో కూడా తెల్ల వంకాయలే ఉన్నాయి. వాటితోనే ఇంకా ఇగురు వండేసి మా వారికి భోజనం పెట్టేసి నేను కూడా భోజనం చేసేసి ఇంకొంతసేపు అది రెస్ట్లు అలాంటివి ఏమీ తీసుకోకుండా వెంటనే పని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ కబోర్డ్స్ అన్నీ కూడా దులిపేసుకొని పేపర్స్ అవి వేసేసుకొని అప్పుడు డబ్బాలు తెచ్చుకొని సర్దుకుంటే బాగుంటుందని ఫస్ట్ పైన అంతా కూడా దులిపేశాను. దులిపేసిన తర్వాత ఇప్పుడు కబోర్డ్స్ అయితే దులుపుతున్నాను. దులుపుకునేటప్పుడు కొండ చీపురుతో కంటే ఈనుల చీపురుతో దులుపుకుంటే దుమ్ము బాగా వస్తుంది. అందుకు రేకులు కదా మాది, అందుకు ఈనుల చీపురుతో దులిపేసి తర్వాత మళ్ళీ క్లాత్ పెట్టి కబోర్డ్స్ అన్నీ కూడా తుడిచి అప్పుడు పేపర్స్ అయితే వేస్తాను. పెద్దవాళ్ళు ఇలా పండగలప్పుడు ఇల్లంతా కూడా deep cleaning చేసుకోవాలని భలే మంచి ఆచారం అయితే పెడతారు. కానీ మనకు మాత్రం ముందుగా సరదా తీరిపోతుంది. ఆ పండగలకి పనులన్నీ కూడా చేసుకొని పండగ ఎలా జరుపుకుంటాం, నీరసాలతో జరుపుకుంటాము. నాకేమో ఈ దుమ్ము పడదు. ఆ దుమ్ము దులిపి కోల్ది ఒక పక్క తుమ్ములు వస్తూ ఉంటాయి. ఒక కర్చీఫ్ ఏమో ముక్కు తుడుచుకోవడానికి, ఒక క్లాత్ ఏమో దుమ్ము దులపడానికి అన్నట్టు పెట్టుకున్నట్టు ఉంటుంది. దుమ్ము దులపకుండా ఉండలేను. నాకు ఎప్పుడు కూడా ఇల్లు నీట్గా ఉంచుకోవడమే ఇష్టం. అలాంటిదేమో నాకు ఈ డస్ట్ అలర్జీ వచ్చి పడింది. దానికి ఎన్ని మందులు వాడి ఎన్ని ట్రీట్మెంట్లు చేసుకున్నా కానీ ఆ తుమ్ముల బాధ తుమ్ములదే, ఏమీ తగ్గదు. అలా దుమ్ము దులిపినప్పుడు వస్తుంది, ఇంకా తర్వాత పోస్తుంది అనుకుంటాను అంతే. ఈ శీతాకాలం కొంచెం దాని ఎఫెక్ట్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. వంటగదిలో డబ్బాలు అవి అంటే పప్పులు అవి వేసుకుంటాము మనం, ఆ చేతులతో అది పట్టుకోవడం, అలాగే తాలింపులు అవి వేసుకోవడం జిడ్డుగా అయిపోతాయి అని చెప్పి క్లీన్ చేసుకుంటాము. దీనికి కొంచెం న్యాయంగానే ఉంటుంది. కానీ గదుల్లో స్టీల్ సామాను ఒక బల్ల మీద, ఇత్తడి సామాను ఒక బల్ల మీద, అలానే సేవండి సామాను ఒక బల్ల మీద అలా పెట్టుకుంటారు. అవి సంవత్సరానికి ఒక్కసారి కూడా తీసి దేనికి వాడిందంటూ ఏమీ ఉండదు. కానీ సంవత్సరంలో మూడు సార్లు తీసి నీట్గా క్లీన్ చేసి మళ్ళీ పెట్టేసి మళ్ళీ తీసి అలా క్లీన్ చేసుకోవడం తప్ప వాటిని వాడిందంటూ ఏమీ ఉండదు. వాళ్ళు తోమే వాటిల్లోనే ఆ సామాను సగం అరిగిపోతుంది. స్టీల్ సామాను మనం కొనేదానికంటే రిటర్న్ గిఫ్ట్స్ అవి వస్తూ ఉంటాయి. అలా సంవత్సరానికి ఎవరో ఒకరు ఫంక్షన్లకి వెళ్ళకుండా ఉండము, అవి రాకుండా ఉండవు, అలా పెరుగుతూ ఉంటాయి. ఇత్తడి సామాను అయితే ఆడపిల్లలకి చంటిబిడ్డ చారు అది పెట్టినప్పుడు బిందెల్లో చలివిడి అది వేయాలని చెప్పి వాటికి కొని పెడతారు. మా అమ్మ వాళ్ళ ఫంక్షన్ టైంలో అయితే పెద్దవాళ్ళు చుట్టాలు అది ఉంటారు కదా, వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ఇత్తడి సామాను ఇచ్చేవారంట. అప్పట్లో రేటు తక్కువగా ఉండేదని చెప్పేసి. ఇప్పుడు అదేమీ ఇవ్వట్లేదు, కానీ అప్పట్లో ఉన్న వాటినే ప్రతి సంవత్సరం కూడా ఇలా తోమి బల్లల మీద పెడుతూ ఉంటారు. మా అమ్మని తోమినప్పుడల్లా అంటాను, ఎందుకమ్మా వీటిని ఎప్పుడూ కూడా వాడము చేయము, అలా తోమేసి పైన పెట్టుకుంటాము అంటే మా అమ్మ చెప్పే సమాధానం ఏంటో చెప్పనా, అవి అవసరం వచ్చినప్పుడు వాడుకోవడానికి ఉంటాయి, అప్పటికప్పుడు ఏదైనా కావాలి అనుకుంటే రాదు కదా, అందుకని ముందుగానే ఇలాగా అప్పట్లో పెద్దవాళ్ళు కొనిపెట్టేవారు. వాటిని మళ్ళీ మనం కొనుక్కోలేం కాబట్టి వాటిని ఇప్పుడు మేము ఎలా భద్రపరుచుకుంటున్నాము అని చెప్తూ ఉంటుంది. నేను కూడా నాకైతే ఇవి ఇవ్వకమ్మా, నువ్వే తోమేసి నువ్వే అలా దాచేయి, నేను మాత్రం పట్టుకెళ్ళి ఇవన్నీ క్లీన్ చేయాలంటే నా వల్ల కాదనే చెప్తాను. వంటగది అంతా కూడా నీట్గా దులిపేసి సర్దేసుకున్నాను. కర్టెన్స్ అవి కూడా రేపు ఉతికేసిన తర్వాత పెడతాను. వంటగదిలో ఎవరు వంట చేస్తారో వాళ్ళే సర్దుకోవాలి, లేదంటే ఉప్పులు పప్పులు డబ్బాలు ఎక్కడ పెడతామో పెట్టిన వాళ్ళకే తెలుస్తుంది కదా, వేరే వాళ్ళు చూసుకోవాలి అనుకుంటే చాలా కన్ఫ్యూజ్ వస్తుంది. అందుకని ఎవరు వంట చేస్తారో వాళ్ళే సర్దేసుకుంటే ఏ గొడవ ఉండదు. నేనైతే మా ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి నాకు ఏ కన్ఫ్యూజన్ ఉండదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అమ్మ వంటగదిలో అన్నీ సర్దుకుంటుంది కాబట్టి ఎప్పుడైనా ఏ వస్తువు అయినా తీయాలంటే చాలా కన్ఫ్యూజ్ పడతాను. కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పప్పులు అవి కనిపించేలాగా డబ్బాలు పెట్టుకుంటున్నారు, లేదంటే ఏ డబ్బాలో ఏం పప్పు వేసామని చెప్పి ఒక పేపర్ అంటించేసుకొని మార్కర్తో రాసేసుకొని కూడా సర్దుకుంటున్నారు. అలా అయితే వెంటనే ఏ వస్తువు కావాలంటే అది తీసుకోవడానికి సులువుగా ఉంటుంది. ఒక రోజుకి వంటగది అంతా కూడా నీట్గా సర్దడం అయితే కంప్లీట్ అయింది. అలానే ఫ్రిడ్జ్ కూడా సర్దేశాను. ఇంకా వంటగది అంతా కూడా సర్ది ఇంకా అన్నీ చేసేసరికి గిన్నెలు చాలా అయిపోయాయి. ఉదయం నుంచి కూడా క్లీన్ చేయలేదు. అలానే వంటగదిలో ప్లేట్లు గ్లాసులు అవి పెట్టడానికి స్టాండ్ అయితే ఉంది. ఆ స్టాండ్ కూడా గ్యాస్కి దగ్గరగా ఉండడం వల్ల తాలింపులు అవి వేస్తాం కదా, జిడ్డు మొత్తం కూడా చాలా ఎక్కువగా పట్టేసింది. అదంతా క్లీన్ చేసేసరికి ఒక అరగంట టైం అయితే పట్టింది.
ఆ రోజుకి ఈ పని మాత్రం చేసుకున్నాను. మిగతా పని ఇంకా మరుసటి రోజు చేద్దాంలే అని చెప్పేసి దుప్పట్లు అవన్నీ కూడా అవి తీయకుండా వంటగదిలో కర్టెన్స్ ఇంకా క్లాత్లు డోర్ మ్యాట్స్ అవి ఉంటాయి కదా, మురికి ఎక్కువగా ఉంటాయని నైటే నానబెట్టేసి ఉదయం తొందరగా లెగిసి దుప్పట్లు అవన్నీ కూడా ఉతికేసాను. ఇవి దుప్పట్లు కొంచెం దలసరిగా ఉంటాయి కదా, ఈ శీతాకాలం ఎండకి కొంచెం తొందరగా ఉతుక్కోకపోతే మళ్ళీ నైట్కి ఆరవు, అందుకని చెప్పి ఉదయాన్నే ఆరబెట్టేసాను. ఇంకా కంఫర్ట్ అది పెట్టేసి కర్టెన్స్ ఇంక మొత్తం ఎక్కడ కూడా ఎక్కడ కర్టెన్స్ వేస్తానో అవన్నీ కూడా తీసేసి బీరువా వెనకాల క్లాత్లు అన్నీ కూడా నీట్గా ఉతికేసి ఆరబెట్టేసాను. ఇంకా తర్వాత మిగతా పని చేసేసుకుందాము. ఫస్ట్ వంట చేసేసి టిఫిను చేసేస్తే అవి ఒక సైడ్కి పెట్టేసుకుంటే పని తొందరగా అవుతుందని చెప్పేసి టిఫిన్ వచ్చేసి ఆ రోజు కూడా ఇంకా దోశలే వేసేసాను. ఇంకా రోజుతో దోశల పిండి అయితే కంప్లీట్ అయిపోయింది. చట్నీ కూడా ప్రిపేర్ చేయలేదు, మాకే పచ్చడిలో పెరుగు కలిపేసి వేసుకొని తినేసాము. ఇంకా వంట వచ్చేసి పాలకూర పప్పు అయితే వండేసాను. ఇంకా అవి సైడ్కి పెట్టేసి ఈరోజు బెడ్రూమ్లో కబోర్డ్స్ అన్నీ కూడా దులుపుతున్నాను. ఇవి నీట్గా కడిగేద్దాం అనుకున్నాను, కానీ ఎప్పటికప్పుడు నేను తడిబట్టలు అవి పెట్టినప్పుడు కబోర్డ్లో అవి ఇలా పేపర్స్ మార్చను, కానీ తీసి తుడిచి మళ్ళీ పెడుతూనే ఉంటాను. అందుకు ఎక్కువగా దుమ్ము అది ఏం పట్టలేదు. అందుకు తడిగుడ్డ పెట్టేసి తుడిచేసి పేపర్స్ మార్చేసి వేద్దాంలే అని చెప్పేసి అన్నీ కూడా తీసేసి మళ్ళీ పేపర్స్ కొత్త పేపర్స్ వేసేసి నీట్గా అన్నీ కూడా సర్దేశాను. ఈ కబోర్డ్ చూసి చిన్నగా ఉండడం వల్ల చూస్తేనేమో సామాన్లు తక్కువగానే ఉన్నాయి కదా, ఎంత టైం పడుతుంది, చాలా సింపుల్గానే అయిపోతుంది అనిపిస్తుంది. కానీ చిన్న చిన్నగా ఉండడం వల్ల అన్నిటిలో పేపర్స్ తీసి దులిపి అన్నీ వేయడం కొంచెం టైం పడుతుంది. ఈసారి కబోర్డ్లో పేపర్స్ వేయకుండా శారీస్ అట్లు అయితే వేద్దాం అనుకున్నాను, కానీ అన్ని అట్లు లేవు. కానీ మా వారికి తెలిసిన బట్టల షాప్ అతను క్యాటలాగ్స్ అయితే ఇచ్చారు. అవి కూడా ఎక్కువ కాదు, ఒక బుక్ లాగా ఉంది, ఎయిటో ఎన్నో ఉన్నాయి. అవి దేవుడి దగ్గర కబోర్డ్లోకి కొన్ని వేద్దాము, కొన్ని కింద కబోర్డ్స్లో వేసుకుంటే దుమ్ము పట్టినప్పుడల్లా క్లాత్ పెట్టి తుడుద్దామని చెప్పి కింద కబోర్డ్లో అయితే వేసాను. ఇంకా డైలీ వేర్ బట్టలు అవన్నీ కూడా నీట్గా తీసేసి అవన్నీ కూడా ఫోల్డింగ్ చేసి నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా నేను దులిపేసరికి పండగ ఇంకా ఎన్ని రోజులో లేదు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి గాజులు, స్టిక్కర్ ప్యాకెట్స్, క్లిప్స్ అవన్నీ కూడా ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ఇలా బాక్స్లో పెట్టుకుంటే గాజులు అవి కూడా పగిలిపోకుండా ఉంటాయి, క్లిప్స్ అవి కూడా చిందరవందర అవ్వకుండా తీసి మళ్ళీ వెంటనే ఆ బాక్స్లో పెట్టుకుంటే అవి గత్తర అవ్వకుండా ఉంటాయి కదా అని చెప్పి అలా అన్నీ పెట్టేసుకొని బట్టలు అవి కూడా మళ్ళీ కబోర్డ్లో సర్దేసి మళ్ళీ తీసి మళ్ళీ బ్యాగుల్లో పెట్టడం ఎందుకు, సర్దినప్పుడే బ్యాగుల్లో పెట్టేసుకుందామని అవి కూడా సర్దేసుకొని ఆ ఇంట్లో పని కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడి గదిలో కబోర్డ్స్ అయితే దులిపి సర్దుతున్నాను. ఇంకా ఈ కబోర్డ్లో పనులు అయిపోతే ఇంకా కబోర్డ్స్ పని అయితే కంప్లీట్ అయిపోతుంది. హాల్లో ఒక కబోర్డ్ ఉంది, అందులో సామాన్లు ఏమి ఉండవు కాబట్టి ఒకసారి దులిపేసి మళ్ళీ అవి పెట్టేస్తే అయిపోతుంది. ఫ్యాన్స్ అవి కూడా నీట్గా తుడిచేసి ఇంకా కబోర్డ్స్ అవన్నీ కూడా నీట్గా తుడిచేసాను. ఇంకా గదుల పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. పని అవ్వలేదని కంగారు పడ్డాను, కానీ చేస్తే రెండు రోజుల్లో కంప్లీట్ అయిపోయింది. ఏ పనైనా అంతే కదా, పని అవ్వలేదని దాన్ని చూస్తూ ఉంటే పని అవ్వదు, మనం చేస్తేనే కదా ఏ పనైనా అయ్యేది. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా మార్చేసి మళ్ళీ కొత్త బెడ్షీట్ వేసి మంచం అంతా కూడా తడిగుడ్డ పెట్టి నీట్గా తుడిచేసాను. బీరువా వెనకాల అంతా కూడా దులిపేసి మళ్ళీ బీరువా దగ్గర కూడా క్లాత్ మళ్ళీ వేసేసి కర్టెన్స్ అవన్నీ కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇల్లంతా కూడా చాలా నీట్గా ఉంది. పండగ పనులు మొత్తం కంప్లీట్ అయిపోయాయి. పండగకి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ యథావిధిగా దుమ్ము పడుతూనే ఉంటుంది. మళ్ళీ వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. కానీ అంత ఎక్కువ దుమ్ము అయితే పట్టదు, కానీ కొంచెం దుమ్ము పడుతుంది. అలా అని పండగకి పనులు చేసుకోకుండా ఎక్కడిదక్కడ పెట్టేసుకొని వెళ్ళిపోవడం కూడా మంచి పద్ధతి కాదు. మన ఇంటిని ఎప్పుడూ కూడా అందంగా నీట్గా సర్దుకుని పెట్టుకోవడమే ఒక ఇల్లాలి బాధ్యత కదా. ఇంకా నైట్ మొత్తం పని కంప్లీట్ అయ్యేసరికి పది అలా అయిపోయింది. నాకు ఒకదానికి టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడు కరచను ఉప్మా అయితే తొందరగా అయిపోతుంది అనుకుంటే ఇంట్లో అయితే లేదు, ఇంకా వర్ణకు ఉందని చెప్పేసి వర్ణకు ఉప్మా అయితే చేసేసుకున్నాను. అందులో పోపులు అవి ఏం వేసుకున్నానో ఏం చేశానో కూడా తెలియదు. ఆకలి వేసేస్తుంది. ఇంకా గబగబా చేసేసుకుని కొంచెం మాగాయ పచ్చడి వేసుకుని అయితే తినేసాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ టిఫిన్కి పెసరట్టు వేద్దామని చెప్పేసి పెసరపప్పు అయితే నానబెట్టాను. ఉల్లిపాయలు అవి కూడా కట్ చేసి వేసేసరికి కొంచెం లేట్ అవుతుందని ఆ పెసరపప్పులోనే ఉల్లిపాయలు వేసేసి గ్రైండ్ చేసేసాను. పుట్నాలు, కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి వేసి పచ్చడి అయితే చేస్తున్నాను. పెసరట్లోకి పచ్చడి కన్నా ఆవకాయ పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది. కానీ కొంచెం చట్నీ చేద్దాంలే అని చెప్పేసి పుట్నాల పప్పుతో చట్నీ అయితే చేశాను. పెసరట్టు వెన్నపూసతో కానీ నెయ్యితో కానీ కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేసాను కదా, అట్లు ఎలా వస్తాయో అని భయపడ్డాను, కానీ పెసరట్టు బాగానే వచ్చింది. మా వారికి కూడా టేస్ట్ బాగానే ఉంది అన్నారు. ఇంకా ఆయనకు పెట్టేసిన తర్వాత నేను కూడా టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా ఈరోజు పనులైతే దేవుడు మందిరం అంతా కూడా నీట్గా దులిపేసి సర్దేసుకొని బయట వాకళ్ళంతా కూడా నీట్గా కడిగేసి ముగ్గు అయితే వేసేసుకుంటాను. ఒక్క ముగ్గే వేసాను, ఎందుకంటే మొత్తం డాబా అంతా ముగ్గులు వేస్తుంటే ఆ ఆనవాళ్ళు ఎంత కడిగినా పోవట్లేదు. అది కాళ్ళంబట కూడా తెల్ల తెల్లగా అంటుకుపోయి హాల్లో చాలా చిరాకుగా అయిపోతుంది. అందుకని మధ్యలోనే చిన్న ముగ్గు అయితే వేసేసాను. ఇంకా దేవుడి కబోర్డ్లో అంతా కూడా నీట్గా అయితే సర్దుతున్నాను. దేవుడి కబోర్డు సర్దడానికి మాత్రం చాలా టైం అయితే తీసుకుంటాను, ఎందుకో కానీ చాలా లేట్ అయిపోతుంది.
మొత్తం ఆ టైల్స్ అంతా కూడా తడిగుడ్డు పెట్టి తుడిచి గంధం కుంకుమ బొట్లు అవి పెట్టి కామాక్షి దీపం అది కూడా క్లీన్ చేసి అవన్నీ సర్దేసరికి లేట్ అవుతుంది. ఇంకా దేవుడి మందిరం అంతా కూడా నీట్గా సర్దేసి ఈశాన్యం మూల ఉన్న చెంబుని కూడా వాటర్ మార్చేసి నీట్గా తోమేసి ఆ మూలంతా కూడా తడిబట్టి పెట్టి తుడిచేసి పసుపు రాసి పద్మం ముగ్గు వేసి చెంబులో వాటర్ వేసి పువ్వులతో అలంకరించి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేసేసి బట్టలు అవి కూడా క్లీన్ చేసేసి దేవుడి దగ్గర మా వారు వచ్చినప్పుడు దీపారాధన అది చేసుకుంటారని దేవుడి దగ్గర సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసేసి మళ్ళీ ఒకసారి నీట్గా రూమ్స్ అవి కూడా తుడిచేసి ఇంకప్పుడు రెడీ అయ్యి మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. భోగి ముందు రోజు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. సంక్రాంతి అంటేనే కోడి పందాలు కదా, మా నాన్నగారు కోడి పందాలకి అయితే వెళ్తారు. అందుకు పుంజుని తెచ్చిపెట్టారు. ఇది పందెం కొడుతుందో లేదో తెలియదు కానీ దానికి జీడిపప్పు బాదం గంటలు అవి పెట్టి భలే పెంచుతారు. పందెం కొడితే డబ్బులు వస్తాయి కానీ పందెం కొట్టకపోతే ఆ పుంజు వెళ్ళిపోతుంది. అలానే ఇప్పుడు వరకు పెట్టిన పెట్టుబడి ఏంటి, పందానికి కాసిన డబ్బులు అన్నీ కూడా పోతాయి. కోడి పందాలు అంటే చాలా డేంజర్. భోగి ముందు రోజు అంటే సండే వచ్చింది. సండే అంటేనే మా ఇంట్లో స్పెషల్స్ మామూలుగా ఉండవు. అలానే మా నాన్నగారు మేము వస్తున్నాము అంటే ముందు రోజే ఫోన్ చేసి ఏమేమి తేవాలి అని చెప్పేసి ముందుగానే అడిగి అన్నీ చేసి పెట్టేస్తారు. ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి చేపల పులుసు, ఫిష్ ఫ్రై, ప్రాన్స్ ఫ్రై, అలానే మటన్ ములక్కాడ కర్రీ, బోటి మామిడికాయ కర్రీ, బిర్యానీ. నేనైతే బిర్యానీ తినకూడదు ఆ రోజు ఎందుకు బోటి మామిడికాయ కర్రీ అలానే మటన్ ములక్కాడ కర్రీ వైట్ రైస్లో తినాలనిపించింది. అందుకు వైట్ రైస్ పట్టుకొచ్చుకుని ఫుల్గా అయితే లాగించేసాను. ఈ వ్లాగ్ని ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends.